హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. 7 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది పూజ. చాలా ప్రశాంతంగా ఉంటుంది మన ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకుంటే, నాకైతే అలాగే అనిపిస్తుంది. టిఫిన్ అయితే చేస్తున్నాను ఇప్పుడు. ప్రొద్దున్నే 6:30 వరకు కంప్లీట్ అయిపోతుంది ఫస్ట్ రౌండ్ అనమాట అది. చిన్నోడు కాలేజీకి వెళ్ళిపోతాడు 6:30కి. ప్రొద్దున్నే 6:30కి అయిపోయింది, మళ్ళీ వంట చేస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడైతే పెద్దోడి కోసం అండి. వాడికి హాలిడేస్ కదా, అంటే చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నాడు. నీట్ ఎగ్జామ్ రాశాడు కానీ అది ఇంకా ఏది కంప్లీట్ అవ్వలేదు, కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి వాడు మెల్లగా అయితే లేస్తున్నాడు. పొద్దునైతే ఏం లేవడు తర్వాత. అందుకని ఇప్పుడు నా పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరం కూర్చొని ఇప్పుడైతే టిఫిన్ చేసుకొని తింటాం ప్రశాంతంగా. 9, 9:30 అవుతుంది మేము టిఫిన్ తినే వరకు. ఇడ్లీ పిండి ఉన్నది కాస్త, అందులోనే కొద్దిగా గోధుమ పిండి అయితే కలిపేశానండి. మైదా కూడా కలుపుకోవచ్చు. జీలకర్ర, ఉప్పు, ఉల్లిపాయలు కొద్దిగా కలిపేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని బజ్జీలాగా వేసేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న చిట్టి పునుగుల్లా కూడా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే పిండి బాగా పులిసిపోయి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. రోజు ఇడ్లీ అంటే పిల్లలు కూడా బోర్ కొడుతుంది. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు అట్టు, ఒకరోజు ఇది అనమాట. ఒకేసారి కిలో రవ్వ అయితే రుబ్బి పెట్టుకుంటాను. గ్రైండర్లో రుబ్బేసుకుంటే ఒక 3 డేస్కి అయితే మనకి టిఫిన్స్ అయితే కంప్లీట్గా సెట్ అయిపోతుంది. దోశ పిండి కూడా అంతే అండి, 1 కిలో రుబ్బి పెట్టుకుంటాను. దోశ కూడా, దోశ ఒకరోజు, ఒకరోజు దుబ్బరొట్టెలాగా వేసుకుంటాం కదా మామూలుగా, అట్లా వేసుకోవచ్చు. లేదంటే ఒకరోజు గుంట పొంగనాల్లాగా 3 డేస్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. చాలా బాగా పొంగుతాయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇడ్లీ పిండి కొద్దిగా పులిసినట్లయితేనే చాలా బాగుంటుందండి. ఇడ్లీ పిండి ఫ్రెష్ పిండితోటి ఈ విధంగా బజ్జీలాగా కానీ బోండాలు చిన్న చిన్న చిట్టి పునుగులు బాగోవు. పిండి పులిస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి మంచి కలర్గా ఎంత బాగున్నాయో. మరి చిన్న చిన్నలా పునుగుల్లా కాదు, మరి బజ్జీలాగా అంత పెద్ద సైజు కూడా లేదు, మీడియం సైజులో అయితే వేసుకున్నానండి. ఇది చాలా బాగుంటుంది. టమాటా పచ్చడితో అయితే సూపర్గా ఉంటుందండి. ఏది లేకపోయినా మనం ఉట్టిగా స్నాక్స్ లాగా అయినా కూడా తినేసేయచ్చండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి అందుకు సన్నగా కట్ చేసేసుకున్నాం కాబట్టి ఇలా తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి టిఫిన్ లాగా అందుకైతే కంపల్సరీగా టమాటా పచ్చడి అయితే చేసుకుంటాను నేను. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి పైకి చెట్ల దగ్గరికి అయితే వచ్చాను. చిక్కుడు చెట్టు చూడండి, ఇంత కొద్దిగా తీగ ఉంది, అప్పుడే పూత అయితే స్టార్ట్ అయిపోయింది. పక్కన దొండ చెట్టు కూడా ఉంది. తీగలు ఈ మొత్తం తాడు తీసుకొచ్చి ఒక 100 రూపీస్ గోవా తాడు తీసుకొచ్చి మొత్తం ఈ విధంగా పందిరిలాగా అయితే అల్లేసుకున్నాను. ఎందుకంటే ఈ తీగలన్నీ కింద బిల్డింగ్ అంతా పాకేస్తుంటాయి, వేడికి మొత్తం అన్నీ ఇదైపోతాయి. అందుకని చెప్పేసి పైకి పాకిద్దామని కట్టుకున్నాను. ఇక్కడ సొర చెట్టు అండి, ఇంకా తీగ అయితే స్టార్ట్ అవ్వలేదు. వంకాయ మొక్కలు పెట్టుకున్నాను. గోంగూర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా ఉంది గోంగూర. ఈ ఫస్ట్ కొద్దిగా పెద్ద మొక్కలు వచ్చేసి ముందు గింజలు వేసినప్పుడు వచ్చాయి. ఈ పాలకూర కూడా అండి, ఫస్ట్ మొలిచినవి పెద్ద పెద్దగా ఉన్నాయి, మిగతావన్నీ కాస్త చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ తెంపేసుకుని వెళ్ళాలి. ఈ రోజుకి లంచ్కి డిన్నర్కి కూడా ఇవే అనమాట. బెండకాయ ముక్కలు చూడండి, ఈ చిన్న చిన్న ముక్కలే కాయలు అయితే ఉన్నాయి.
మనం మార్కెట్లో తెచ్చినవేమో కలర్ డిఫరెంట్గా ఉంటాయి, మన ఈ మాత్రం లైట్ గ్రీన్ లాగా చాలా బాగున్నాయి. చూసారా, ఆకు దగ్గర పిందెలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి. చెట్టు చూసే చాలా చిన్నగా ఉన్నాయి, కాయలు మాత్రం చాలా బాగున్నాయండి. కెమికల్స్ ఏమి లేకోకుండా ఆర్గానిక్ అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్టు అంతే అండి, ఇంకేవి కూడా పెట్టలేదు. ఇందుకు మనం ఎగ్లు అందుకు ఇంట్లో వండుకుంటుంటాం కదా, ఫ్రై చేసినప్పుడు అందుకు ఆ ఎగ్ సెల్స్ అవి కూడా అలాగే కంపోస్ట్లో వేస్తూ ఉంటాను. అవన్నీ కూడా ఇందులోనే మట్టిలో కలిపేసి వేస్తూ ఉంటాను. ఆ కంపోస్ట్ తప్పక ఏవి వాడలేదండి, ఎలాంటి ఎరువులు కూడా ఇందులో అయితే వేయలేదు. చూసారా, ఇంత చిన్న చెట్లకి బెండకాయలు అయితే ఎంత బాగా వచ్చాయో, పూత కూడా చాలా ఉంది. లిల్లీలు కూడా స్టార్ట్ అయిపోయాయండి, చాలా అయితే వస్తున్నాయి. ఈ మెంతి కూర అయితే చిన్న చిన్న బకెట్లలో మెంతులు అయితే వేసాను, అవి కూడా మెంతి కూర అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పావురాలు దగ్గరలో చాలా ఎక్కువ ఉన్నాయండి, పావురాలు మొత్తం తినేస్తున్నాయి. లిల్లీ పూలు చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఒకసారి స్టోర్ చేసి పెట్టుకుంటే, ఒక డబ్బాలు వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనకు 1 వీక్ దాకా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. ఒకేసారి పూజకు వాడేసుకోవచ్చు. ఇందులో వంకాయ నార పెట్టాను బకెట్లో, కొన్ని మొక్కలు తీసి అందులో వేసేసాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఎవరికైనా ఇచ్చేసేయాలి, అన్నీ ఏం చేసుకుంటాం చెప్పండి. ఇందులో అయితే మామిడి మొక్క, ఈ రెండిట్లోను కూడా మెంతులు వేసాను. ఫస్ట్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, ఇవి చూసారా మొత్తం అంతా చిన్న చిన్నగా ఉన్నాయి. పావురాలు మొత్తం కొరికి పడేసాయి. తర్వాత మళ్ళీ అయితే వస్తుందో రావా అని చెప్పేసి అలాగే ఉంచి చూద్దామని పెట్టేశాను. దీంట్లో చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ కూడా ఒకే రోజు వేసాను, కానీ పావురాలు అయితే అస్సలు ఉంచట్లేదు. దగ్గరలో ట్యాంకులు ఉన్నాయి, ట్యాంకుల మీద ఫుల్ ఉన్నాయి పావురాలు. అవి చిన్న చిన్న మొక్కల్ని తినేస్తున్నాయి, కానీ చెట్లు కొద్దిగా పెద్దగా అయితే మాత్రం కొరకట్లేదండి. దొండ చెట్టు చూసారా, కాయలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదేం ముదరలేదండి, చాలా లేతదే. ముదిరితే ఇంకొద్ది కలర్ కూడా డిఫరెంట్ అనిపిస్తుంది, సైజు ఇంకొంచెం పెరుగుతుంది. మన చేతులతో మనం పండించుకున్న ఆర్గానిక్ అన్నమాట ఇవి. బీర చెట్టు కూడా పందిరి కలియాలి, తీగ అయితే స్టార్ట్ అయిపోయింది. పాలకూర అయితే కట్ చేసుకొని వచ్చాను. పాలకూర పప్పు వేద్దామంటే పాలకూర అయితే చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి నైట్కి పాలక్ పన్నీర్ కానీ లేకపోతే ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి పాలకూర ఫ్రై అని చెప్పేసి పాలకూర అయితే పక్కకు పెట్టేశాను. ఇప్పుడు పాలక్ అయితే ఏం చేయట్లేదు. లిల్లీలు అయితే తెంపుకొని వచ్చాను పైనుండి. ఇవి ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టేస్తాను, పూజకు మనకు పనికి వస్తాయి కదా. ఒకే రోజు అన్ని లిల్లీలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి వాసన లిల్లీ పూలు. చూడండి, బుట్ట నిండాకు పాలకూర, ఫ్రెష్ పాలకూర, ఆర్గానిక్ పాలకూర. మనం మార్కెట్లో కొంటే ఒక 30 రూపీస్ పాలకూర అయితే అవుతుంది. మనం సేవ్ చేసినట్లయితే 30 రూపీస్. గోంగూర కూడా కొద్దిగా తెంపుకొని వచ్చానండి, పప్పు వేద్దామని చెప్పేసి. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. బెండకాయలు కూడా కోసుకొని వచ్చాను. ఇవి కూడా ఒక అర కిలో కంటే ఎక్కువే ఉన్నాయి.
చూడండి ఎంత లేతగా ఉంది గోంగూర. మనం మార్కెట్లో తీసుకొచ్చే కట్ట 20 రూపాయలు 30 రూపాయలు చెప్తుంటారు, కానీ అందులో మొత్తం ఆకులన్నీ హోల్స్ పడేసి మట్టి అంత చాలా ఉంటుంది. అవి ఏ నీళ్ళతో పండించారో కూడా తెలియదు. సిటీలో ముఖ్యంగా, పల్లెటూరులో అయితే ఓకే ఫ్రెష్గా ఉంటాయి, కానీ సిటీలో ఏం తినాలన్నా కానీ డౌటే. అందుకని చెప్పేసి ఆర్గానిక్గా మనకు మనం పండించుకుంటే బెటర్ అని చెప్పేసి ఇలా అయితే నేను పండించుకుంటున్నాను. ఇంట్లోకి సరిపడా కూరగాయలు ప్రస్తుతానికైతే అన్నీ కూడా పెట్టలేదు, ఇంకా మెల్లమెల్లగా స్టార్ట్ చేయాలి. బెండకాయలు మార్కెట్లో తెచ్చినవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, కానీ మనం పండించిన ఆర్గానిక్ మాత్రం చాలా వెయిట్ ఉన్నాయండి. ఇవి అరకిలో కంటే ఎక్కువ ఉన్నాయి. పప్పు అయితే వేస్తున్నాను. ఇది కూడా ఊరు నుంచి తెచ్చుకున్న పప్పే, కందులు ఆడించినవి, అంటే మిషన్లో వేటిని కాదు, ఇంట్లో తయారు చేసినవి. అందుకనే పొట్టు అనేది ఉంటుంది ఖచ్చితంగా నాకు పప్పులో అయితే. మార్కెట్లో తెచ్చిన పప్పుకు పొట్టు అనేది ఉండదు, మొత్తం పాలిష్డ్ పప్పు అది. గోంగూర పప్పు అయితే వేసుకుంటున్నానండి, చాలా బాగుంటుంది గోంగూర పప్పు. పప్పులోకి పచ్చిమిర్చి, ఒకటి ఉల్లిపాయ, టమాటా. ఉల్లిపాయ మనము కుక్కర్లోనే పప్పు ఉడికించేటప్పుడు మామూలుగా ఉడికించుకున్న కుక్కర్లో కాకుండా ఉల్లిపాయ వేసి ఉడికించినట్లయితే పప్పు టేస్ట్ అనేది చాలా మారిపోతుందండి. నార్మల్గా చేసేదానికంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసాను. చూడండి ఇసుక కానీ మట్టి కానీ ఏం లేదు గోంగూర అయినా సరే ఏదైనా చిన్న చిన్న పురుగు అందుకుంటుంది కదా వర్షాకాలం అని చెప్పేసి కొద్దిగా ఉప్పు వేసేసి అయితే గోంగూర అయితే కడిగేసి పెట్టుకున్నానండి. చాలా బాగుంటుంది ఈ పప్పు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎవరైనా చేయకపోతే, చేసే వాళ్ళు ఉంటే ఇలాగే చేస్తారా లేకపోతే మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి కంపల్సరీగా. ఎందుకంటే ఫస్ట్ పప్పు ఉడికించేసి మనం పోపు వేసేటప్పుడు గోంగూరను అందులో ఫ్రై చేసి కొంతమంది అలా చేస్తారు. నేనైతే మొత్తం అన్నీ ఈ విధంగా ఉడికించేసే చేస్తానండి. ఒక 2 స్పూన్లు అయితే చిన్న స్పూన్ తోటి అండి, ఈ స్పూన్ తోటి ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువైనా కానీ పప్పులో అసలు పొంగదండి. ఉప్పు కూడా మార్చేసానండి. పింక్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అయితే వాడుతున్నాను. Pink rock salt, normal salt కంటే ఇది బెటర్ అని చెప్పేసి, మనకు మెయిన్ హెల్త్ ఇంపార్టెంట్ అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే కొన్ని కొన్ని ఇంట్లో అయితే చేంజ్ చేస్తున్నాను. అన్నిటికీ నార్మల్ సాల్ట్ అయితే వాడట్లేదండి, ఈ రాక్ సాల్టే వాడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి రైస్ అండి. నార్మల్ అన్నం కాకుండా కొర్రన్నం అప్పుడప్పుడు తింటున్నామంటే రెగ్యులర్గా ఏం కాదు, ఎప్పుడన్నా ఒకసారి పప్పులకైతే చాలా బాగుంటుంది కొర్రన్నం అనేది. ఈ కొర్రలు చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఇప్పుడు హెల్త్ పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరికైతే తెలిసే ఉంటుంది. ఒకప్పట్లో ఓన్లీ షుగరు బీపీ ఉన్న వాళ్ళు మాత్రమే తినేవాళ్ళు, అదేం కాదండి, ఎవరైనా తినచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే నేను హాఫ్ గ్లాసు కొర్రలు తీసుకున్నానండి. ఈక్వల్గా కూడా చేశాను ఒకసారి, పిల్లలకైతే అంతగా ఇష్టంగా తినలేదు, పిల్లలు కూడా తినాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే క్వాంటిటీ మిక్స్ చేశాను. అది ఒక గ్లాస్ అయితే హాఫ్ గ్లాసే కొర్రలు కలిపేశానండి. ఒక 2-3 సార్లు అయితే బాగా కడిగి పెట్టుకోవాలి. చూడండి మొత్తం కలర్ వాటర్ అయితే చేంజ్ ఎలా అయితే అవుతుందో. కొర్రన్నం చాలా మంచిదండి హెల్త్కి. షుగరు బీపీ అనేది కంపల్సరీగా కంట్రోల్లో ఉంటుంది.
మరి 2-3 సార్లు అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలండి. తర్వాత మనం క్వాంటిటీ వాటర్ ఎలా తీసుకోవాలంటే మనం అన్నం అయితే ఏ విధంగా అయితే వండుకుంటామో అదే విధంగా అండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ కదా మనము, అదే విధంగా ఇందులో కూడా వేసుకోవాలి. ఇందులో కూడా నేను కొద్దిగా అయితే ఇది రాక్ సాల్ట్ అయితే వేసాను, పింక్ రాక్ సాల్ట్. దీన్ని ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. Half an hour to 1 hour, ఇంకా ఎక్స్ట్రా అయినా పర్లేదు నానబెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే కొర్రలు కూడా నానుతాయి. అక్కడ పెట్టేశాను స్టవ్ మీద నానబెట్టేసి. ఆలోపు మనకు పప్పు కూడా అయిపోయింది చూడండి. కుక్కర్ మీద అస్సలే పొంగలేదు, పప్పు కూడా ఏం గట్టి కావాలి చూడండి. వాటర్ కూడా చాలా ఉంది. ఆయిల్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి కుక్కర్లోంచి బయటకైతే రాదు. కుక్కర్ మీద మొత్తం పొంగిపోయింది అనుకోండి, స్టవ్ అంతా పాడైపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, అదొక పెద్ద పని. ఫాస్ట్గా పని అయిపోవాలంటే నేనైతే ఇలాగే ప్లాన్ చేసుకుంటానండి. పోపు అయితే వేస్తున్నాను పప్పుకి, పప్పు మెదిపేసి పెట్టేసుకున్నాను. ఇది పోపు వేస్తున్నాను. అన్నం ఒక పక్క పెట్టేసాను కాబట్టి అన్నం అయిపోతుంది. సిమ్లో పెట్టేస్తే అన్నం అయితే రెడీ అయిపోతుంది. పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు ఉడికేస్తే తొందరగా పని అయిపోతుంది కదా. పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకోవచ్చు. ఎందుకంటే మనం గోంగూర పప్పు కాబట్టి ఇంగు అయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, అది కూడా ఇష్టం ఉంటేనే. ఇంగు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇందులో పోపు వేసేసుకొని కలిపేస్తున్నాను. మనకేంటంటే వేరే ప్యాన్లో పోపు వేసుకొని ఇందులో పెట్టేసి కలిపేసుకుంటే వేరే బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. లేదంటే మళ్ళీ వేరే పెద్ద గిన్నెలోకి వేసేసుకొని 3-4 గిన్నెలు వేస్తే మనమే క్లీన్ చేసుకోవాలనుకుంటే అదే మళ్ళీ పని ఎక్స్ట్రా పని అవుతుంది. ఎందుకంటే ఇంట్లో పని వాళ్ళు ఉంటే పని చాలా తొందరగా అయిపోతుంది. లేదు నాకులాగా అందరూ ఇంట్లో ఎవరికి వారే చేసుకోవాలనుకుంటే గిన్నెలు ఎలా తక్కువ అవుతాయి అనేది కూడా ప్లాన్ అయితే చేసుకోవాలండి. పప్పు అయితే రెడీ అయిపోయింది, వేరే గిన్నెలకి అయితే తీసి పెట్టుకున్నాము. ఆలోపు అన్నం కూడా రెడీ అయిపోయి ఉంటుంది చూడండి. కొర్రన్నం ఈ విధంగా ఉంటుంది చూడటానికి. ఎక్కువ కొర్రలే క్వాంటిటీ వేస్తే ఏంటంటే మనకు దొడ్డు రవ్వ ఉప్మా ఎలా ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుంది చూడటానికి. అన్నం అయితే రెడీ అయిపోయిందండి, పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పోపు వేసిన పప్పు వేసుకున్నాం కదా పోపుకి, అదే ప్యాన్లోనే నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. మనకు బౌల్ తక్కువ కావాలి, పని తొందరగా అయిపోవాలి, ఇదనమాట నా ఐడియా. ఇందులోనే ఆవాలు జీలకర్ర వేసేసి కొద్దిగా ఎండుమిర్చి పసుపు అయితే వేసుకున్నాను. ఉల్లి వెల్లుల్లి ఏవి కూడా వాడలేదు బెండకాయ ఫ్రైలోకి. బెండకాయలు వేసేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను సిమ్లో పెట్టేసి. కరివేపాకు ఇప్పుడు ఫైనల్గా వేస్తున్నానండి. ఆయిల్లోనే వేసేస్తే మొత్తం ఆయిల్ అంతా ఇలా చిట్టినట్టు అవుతుంది, మొత్తం మీద పడుతుంది, స్టవ్ మీద కూడా పడుతుంది. బెండకాయలు వేసిన తర్వాత దాని మీద అయితే వేసాను. ఇప్పుడు ఆయిల్ అనేది చిట్లదు అసలు. మనం ఉల్లిపాయ అందుకు వేసినప్పుడు వేస్తే అంత ఎక్కువ చిట్లదండి. డైరెక్ట్ ఆయిల్లోనే వేసేస్తే మొత్తం ఆయిల్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది కదా, మీద కూడా పడుతుంది. అందుకని చెప్పి ఇలా వేసేసాను.
చూడండి జిగురు ఎంత వస్తుందో అసలు బెండకాయలోటి. ఇంత పెద్ద పెద్దగా ఉన్నా కానీ ఎక్కడ ముదురులు అనేవి లేవండి, అంత బాగున్నాయి. ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి అది కూడా మనం ఫ్రెష్గా చెట్ల నుంచి తెంపి వెంటనే వండుకుంటున్నాము. అదే మనం మార్కెట్లో తెచ్చుకుంటే అవి ఎప్పుడు వస్తాయో, అవి మనకి ఎంత ముందు తెంపింటారో కూడా మనకు తెలియదు. తెచ్చిన వెంటనే ఒక 2 రోజులకి మొత్తం పాడైపోతాయి. మనం చెట్ల నుంచి తెంపినవి కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇందులో నేను ఏ మసాలాలు కూడా యాడ్ చేయలేదండి, జస్ట్ ఉప్పు కారం వేసాను అంతే. పోపు వేసేసి ఉప్పు కారం వేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి బెండకాయ ఫ్రై కానీ పప్పు కానీ. ఎందుకంటే మనం అన్నీ ఇంట్లో పండించుకున్నవే, బయట నుంచి తెచ్చినవి ఏవి కాదు కాబట్టి చాలా అయితే చాలా బాగుంది. మీకు కూడా ఎవరికైనా వీలు ఉంటే కంపల్సరిగా ఇంట్లో పండించుకొని తినడానికైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక చిన్న బకెట్ ఉన్నా సరే అందులో మట్టి వేసి చిన్న చిన్నగా ఆకుకూరలు ఏమైనా స్టార్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ రుచి అనేది. నేను చెప్తే అర్థం కాదు, మీ అంతకు మీరు చూస్తేనే తెలుస్తుందండి. ఇవండి ఇవాళ స్పెషల్ రెసిపీస్, ఆర్గానిక్ వంటలు. ఇది ఇవాళ వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.